మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎప్పుడు హెల్తీగా ఏదో ఒక రెసిపీ షేర్ చేస్తూ ఉంటాను కదా, అంటే మీకోసం అన్నట్టుగా ఏం కాదులేండి, మేము చేసుకునేదే చూపిద్దాం అనుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ నా దగ్గర కొన్ని కొన్నిగా ఉన్న మొ గింజలు అయితే ఉన్నాయి. ఇంక వీటిని మొల కట్టించడం, గుగ్గుళ్ళు చేయడం ఎందుకులే అని చెప్పేసి అన్నిటినీ నానబెట్టేసి ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకున్నాను. ఇప్పుడు మనం గారెలు వేసుకోవడానికి వీలుగా ఉండే విధంగా మిక్సీ పట్టాను అనమాట. దీంట్లోకి మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, అలాగే కారము, ఎర్రగడ్డ ముక్కలు. కారం అంటే పచ్చిమిరపకాయ వేసాను నేను, మీరు ఎండుమిరపకాయ అయినా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసేసి అంత బాగా మిక్స్ చేసేసి ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసామంటే గారెలకి ఈ పిండి రెడీ అయిపోద్ది. ఇక బాండీ పెట్టుకునేసి, నేనంటే చిన్న బాండీలు పెట్టాను, ఎందుకంటే డీప్ ఫ్రైకి నేను ఎక్కువ ఆయిల్ వాడను అనమాట, కొంచెం ఆయిలే వాడతాను. ఈ ఇలా అయితే నేను ట్రై చేయడం ఫస్ట్ అండి, ఎందుకంటే చేత్తో ఇట్లా వేయడం నేను ఎప్పుడూ వేయలేదు. కాకపోతే ట్రై చేశాను, బాగానే వచ్చాయి. నేను కవర్ మీద పెట్టి గారెలు అయితే వేసుకుంటాను అనమాట. ఇంకా మనకి ఏ సైజు కావాలో ఆ సైజు గారెలు వేసుకొని కొంచెం మంట సిమ్లో పెట్టుకొని బాగా ఎర్రగా కరకరలాడే విధంగా వచ్చే విధంగా వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చండి, ప్యాన్ మీద తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా అది కూడా చూపిస్తాను. ఈ విధంగా అయితే ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసిన తర్వాత తీసేసి మామూలుగా ఎర్రకారం చట్నీ ఉంది కదా, దాంట్లో అయితే తినేసాము. ఊరగాయ అయినా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. మంచి హెల్దీ టిఫిన్ అయితే చూపిస్తున్నాను మీకు. మీరు కూడా నచ్చితే ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నాకైతే చాలా టేస్టీగా కుదిరాయి, చాలా బాగున్నాయి కూడా. అల్లం ముక్క వేసుంటే ఇంకా బాగుండేది, ప్రజెంట్ లేదు కాబట్టి నేను వేయలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎర్రకారం కానీ, టమాటా పచ్చడి కానీ, మామిడికాయ పచ్చడి కానీ ఏదైనా ఊరగాయతోటి తినేయొచ్చు. మేమైతే ఇక్కడ ఎర్రకారంతో తింటున్నా. టేస్ట్ అయితే అద్దరిపోయిందబ్బా, చాలా బాగున్నాయి, మంచి హెల్దీ కూడా.